Hyderabad పంజాగుట్టలో ప్రముఖ పారిశ్రామికవేత్త వెల్జాన్ గ్రూప్ సంస్థల అధినేత వీసీ జనార్దన్ రావు హత్య కలకలం రేపింది. తాతను సొంత మనవడే ఆస్తి కోసం హత్య చేయడం సంచలనం సృష్టించింది. ఈ కేసుకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Kiran, over to you.
Bhogi పంజగుట్టలో విషాదకర సంఘటన. సొంత తాతను మనవడు అతి కిరాతకంగా హత్య చేసిన ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. వీసీ జనార్దన్ రావు, ఇతను Welzon group of companies chairman. So ఆస్తి తగాదాల భాగంగా మనవడు కీర్తి తేజ అత్యంత కిరాతకంగా కత్తితో 73 సార్లు పొడిచి హతమార్చాడు. ఇటీవలే అమెరికా నుండి కీర్తి తేజ హైదరాబాద్ వచ్చాడు. అతను అమెరికాలో డ్రగ్స్ బానిసయ్యాడు. సో అతన్ని తల్లి అమెరికా నుండి హైదరాబాద్ తీసుకొచ్చిన తర్వాత డిఅడిక్షన్ సెంటర్లో అతనికి కౌన్సిలింగ్ ఇవ్వడం, అలాగే ట్రీట్మెంట్ కూడా ఇచ్చారు. సో రీసెంట్గా కూడా తాతయ్య ఎవరైతే ఉన్నారో జనార్దన్ రావు, వీసీ జనార్దన్ రావు 4 కోట్ల రూపాయలు షేర్ ఇచ్చాడు అతనికి. సో అతనికి వెల్జాన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో డైరెక్టర్ పోస్ట్ ఇవ్వలేదని చెప్పి గొడవ దిగాడు. అయితే ఇతని పరిస్థితి, మానసిక పరిస్థితి సరిగా లేకపోవడంతో, అలాగే వేరే మనవడికి గ్రూప్ ఆఫ్ చైర్మన్గా పోస్ట్ ఇవ్వడంతో అది కసి పెంచుకొని తాత పైన మనవడు అతి కిరాతకంగా హతమార్చిన ఉదంతం ఇది. ఇదే నివాసంలో వారు గత కొన్ని సంవత్సరాలుగా నివాసం ఉంటున్నారు. సో 4 రోజుల క్రితము ఈ ఘటన చోటు చేసుకుంది. కీర్తి తేజ తాతయ్యతో ఇదే నివాసంలో గొడవ దిగాడు, కత్తితో అతి కిరాతకంగా హతమార్చాడు. సో ఘటన జరిగిన సమయంలో తాత జనార్దన్, వీసీ జనార్దన్ ఎవరైతే ఉన్నారో అతను చైర్ పైన విశ్రాంతి తీసుకుంటున్న క్రమంలో అతి పైకి వెళ్ళి కత్తితో అటాక్ చేసి అత్యంత కిరాతకంగా హతమార్చాడు. జనార్దన్ రావును హతమారుస్తున్న క్రమంలో తల్లి, కీర్తి తేజ తల్లి కూడా అడ్డుకోబోయింది, ఆమె పైన కూడా అటాక్ చేశాడు. సో ఆమె ప్రజెంట్ అయితే ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కీర్తి తేజను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. వివిధ కోణాల్లో విచారించారు. విచారించిన క్రమంలో ఆస్తి కోసమే తనకు వెల్జాన్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఒక షేర్ కావచ్చు, అలాగే డైరెక్టర్ పోస్ట్ ఇవ్వకపోవడంతోనే తన తాతను వీసీ జనార్దన్ రావును కిరాతకంగా హతమార్చనని తాను కన్ఫెషనల్ స్టేట్మెంట్ ఇచ్చాడు. సో వీసీ జనార్దన్ రావు కొడుకు ఫిర్యాదు మేరకు పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించారు. వివిధ కోణాల్లో కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. సో ఇటీవల కాలంలో 4 కోట్ల రూపాయలకు సంబంధించిన షేర్ కూడా కీర్తి తేజకి ఇచ్చాడు తాతయ్య జనార్దన్ రావు. కానీ అతనికి గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి సంబంధించి కూడా చైర్మన్ పదవి ఇవ్వకపోవడంతో అలాగే కక్ష పెంచుకొని తాతయ్యని హతమార్చాడు. అలాగే తల్లిపైన కూడా కత్తితో అటాక్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా అతన్ని అదుపులోకి తీసుకున్నారు, రిమాండ్ కూడా తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. భోగి.
Thank you Kiran.